కే సెవెన్ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. తెలుగు సినిమా పరిశ్రమలో పుష్ప క్రియేట్ చేసిన అలజడి, సంధ్యా థియేటర్ దుర్ఘటన నేపథ్యంలో అటు అల్లు అర్జున్ అంటే పత్రికా సమావేశాలు కానీ లేకపోతే ప్రకటనలు కానీ ఆయన యొక్క వత్తాసు పలుకుతూ చెప్పేటువంటి వారి యొక్క సోషల్ పోస్టింగ్స్ కానీ కొంచెం రాజకీయ రంగు పులుముకున్నాయి. అలాగే ఒక తెలంగాణ ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం వర్సెస్ అల్లు అర్జున్ ఫ్యామిలీగా రూపుదిద్దుకున్నాయి. ఈ నేపథ్యంలో ఈ క్రైసిస్ ఇంతకంటే గొప్ప గొప్ప విషమ పరిస్థితులనే పరిశ్రమ ఎదుర్కొంది. అలాంటి సందర్భంలో ఒకప్పుడు అలాంటి సందర్భం ఏదైనా వచ్చినప్పుడు ఆనాడు రామారావు నాగేశ్వరరావు కలిసి మాట్లాడుకొని ఒక పరిష్కారం కనుక్కునేవాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళ నిర్మాతలని కలిసి మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ విధంగా ఒక నిర్ణయానికి వచ్చేవాళ్ళు. తర్వాత దాసరి నారాయణరావు గారి హయాంలో ఆయన రాఘవేంద్రరావు లేకపోతే ఇతర పరిశ్రమ పెద్దలని ఏదన్నా క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేద్దాం అబ్బాయి అని చెప్పేసి అడిగి వాళ్ళ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే తను ముందుకడుగేసేవాడు. ఇప్పుడు ఆ యొక్క క్రైసిస్ మేనేజ్మెంట్ అంటే బాలయ్య బాబు ఎపిసోడ్ అంటే బెల్లం బెల్లంకొండ వర్సెస్ బాలయ్య కొండ ఎపిసోడ్లో ఒక రెస్క్యూ టీం ఒకటి బయలుదేరింది, ఆ ప్రాబ్లమ్ను సాల్వ్ చేసింది. అలా అంటే ఎప్పుడైనా సరే ఏదైనా పరిశ్రమలో వస్తే సమస్య వస్తే ఒక పెద్ద మనిషి లీడ్ తీసుకోవటం, లేకపోతే రెస్క్యూ టీం అంటే ఒక వర్గం అన్నమాట, ఒక ఒక నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు బయలుదేరి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయటం అనేటువంటిది ఆనవాయితీగా జరుగుతుంది. ఈ యొక్క అంటే అది పుష్ప ఇష్యూలో దిల్ రాజు గారు లీడ్ చేశాడు. ఆయన అమెరికాలో ఉన్నాడు ఇప్పటి వరకు. సరే రాగానే ఆయన Telangana film development corporation chairman కూడా కావటం, తెలంగాణ నివాసి కావటం, అలాగే ఫిల్మ్ డిస్ట్రిబ్యూషను ప్రొడక్షను దాంట్లో అన్నమాట అగ్రగామి కావటం, ఆయన సినిమాలే అంటే ఇప్పుడు రేపు రాబోయే గేమ్ చేంజర్ కానీ ఇది కానీ లేకపోతే నితిన్ ఉన్నటువంటి రాబిన్ హుడ్ సినిమా కానీ ఆయన పెద్ద సినిమాలన్నీ కూడా ఆయనే ఉన్నాయి. అంటే వ్యక్తిగతంగా ఆయనకే అవసరం ఉంది, తెలుగు సినిమా పరిశ్రమకే అవసరం ఉంది. అలాగే ఈ వివాదం కనుక సర్దుమనగపోతే చాలా ఇంకా గొడవలు, వైషమ్యాలు, అంటే తెలుగు సినిమా పరిశ్రమ మనుగడే సవాలుగా మారే పరిస్థితి వచ్చిన స్టేజ్లో దిల్ రాజు వచ్చి ముందు ముందుగా అంటే కేసు పూర్వాపరాలు మొత్తం తెలుసుకొని పోలీసులు దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు అసలు ఏం జరిగింది అనేటువంటిది ఒక అభిప్రాయానికి వచ్చి తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఇప్పుడు ఈ యువతల ఉన్నటువంటి అంటే అల్లు అరవింద్, అల్లు అర్జున్ వీళ్ళతో కూడా సంభాషించి అదే సమయంలో బాధితుడు అంటే ఎవరి భార్య అయితే చనిపోయిందో, ఎవరి కుమారుడైతే హాస్పిటల్లో చావు బతుకులతో చావుతో పోరాడుతున్నాడో ఆ యొక్క బిడ్డ యొక్క తండ్రి ఇంటి కూడా అనమాట మాట్లాడి అతన్ని కూడా అనమాట ఒప్పించి ఒక నిర్ణయానికి దరిదాపుగా ఇక వచ్చేసినట్టే లెక్క. అంటే ఆ పిల్లవాడి యొక్క వైద్య ఖర్చులన్నీ కూడా భరించటానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. అల్లు అర్జున్ నేనున్నాను అన్నాడు. అలాగే మైత్రి మూవీ మేకర్స్ అనమాట చాలా పెద్ద మొత్తం ఆఫర్ చేశారు. గవర్నమెంట్ కూడా అనమాట ఆదుకుంటాన సాయం చేసింది. అల్లు అర్జున్ కూడా తన వంతుగా అనమాట ప్రామిస్ చేశాడు. అందువల్ల ఈ కోర్టు ఈ కేసును నేను ఉపసంహరించుకుంటాను అని భాస్కర్ అంటే ఏ చనిపోయిన ఆవిడ యొక్క తన భర్త ప్రకటించాడు. ఆ విధంగా జరుగుతున్న వల్ల ఒక ఈ యొక్క ఎపిసోడ్ ఈ అనేటువంటిది ఒక ముగింపు పలకపోతుంది. అయితే ఈ యొక్క సినిమా పరంగా ఒక ఐపీఎస్, ఒక ఐఆ ఒక ఫారెస్ట్ ఆఫీసర్ మీద ఒక గూండా వచ్చేసి యూరిన్ పోయటం అనేటువంటిది, మూత్రం పోయటం అనేటువంటిది పోలీసులకి చాలా అవమానకరంగా ఉంది. అది ఎలా చూపిస్తారు మీరు అనేటువంటి తీన్మార్ మల్లన్న ఒక పాయింట్ రైజ్ చేశాడు. అలాగే కొన్ని సన్నివేశాలు అంటే కథ పరంగా అనమాట, సబ్జెక్టు సినిమా పరంగా కొన్ని అబ్జెక్షన్స్ వచ్చాయి. అలాగే బెయిల్ మీద ఉన్నటువంటి ఒక ముద్దాయి ప్రెస్ మీట్ పెట్టడం అని చెప్పేసి ఒక న్యాయవాది మళ్ళీ కోర్టును ఆశ్రయించాడు. ఇలా ఇంకా కొన్ని హర్డిల్స్ అంటే అసలు కథ ఒక సుఖాంతమైన కొసరు కథలు కొన్ని సమస్యలు రానున్నాయి. వాటికి కూడా పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.